హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జగన్ కి విషాదం, తీవ్ర టెన్షన్ లో కుటుంబం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జగన్ విదేశీ పర్యటన వేళ అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. జగన్ విదేశీ పర్యటన వేళ కోర్టు కొన్ని షరతులను విధించింది. ఈ మేరకు యూరప్ పర్యటనకు అనుమతి లభించింది. అయితే జగన్ ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు. కాగా జగన్ కోర్టు షరతుల మేరకు ఇచ్చిన వివరాలపైన సిబిఐ ఇప్పుడు కోర్టులోని తాజాగా పిటిషన్ దాఖలు చేసింది. షరతుల ఉల్లంఘన జరిగిందని అనుమతి రద్దు చేయాలని కోరింది. అయితే మాజీ ముఖ్యమంత్రి అయిన యూరప్ పర్యటనకు అనుమతి వేళ సిబిఐ కోర్టు తన ఫోన్ నెంబర్ను అలాగే ఈమెయిల్ ఐడితో సహా పర్యటన వివరాలను సమర్పించేయాలనే షరతులను అయితే విధించింది. అనుమతి మంజూరు చేసింది దానివల్లనే. అయితే కాగా ఇప్పుడు సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ సంచలనంగా మారింది. విదేశీ పర్యటనకు వెళ్లిన జగన్ తన సొంత సెల్ నెంబర్ బదులు మరో నెంబర్ ఇచ్చారంటూ కోర్టులోని దాఖలు చేసిన మెమోలోని సిబిఐ స్పష్టం చేసింది. ఆయన బెయిల్ షరతులు ఉల్లంఘించారని ఆరోపించింది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ పర్యటనకు వచ్చిన అనుమతి రద్దు చేయాలని చెప్పి కోర్టుకు అయితే సిబిఐ విజ్ఞప్తి చేసింది. అందుకు కౌంటర్ దాఖలు చేయాలని జగన్ తరపు న్యాయవాదులు కూడా సిబిఐ కోర్టును ఆదేశించారు. అయితే ఇది ఇప్పుడు జగన్ కి పెద్ద తలనొప్పులుగా తయారైంది. మరి ఏం జరుగుతుందనేది వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.